Welcome to 7 News Telugu. వార్తల ముందుగా ముఖ్యాంశాలు.
మేడే వేడుకలను ఘనంగా నిర్వహించిన కాగిత. కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం బంటుమిల్లి ఆటో కార్మికులతో కలిసి మేడే సందర్భంగా బంటుమిల్లి గ్రామంలో ఏర్పాటు చేసిన జెండాను ఆవిష్కరించి కార్మికులకు స్వీట్స్ తినిపించి శుభాకాంక్షలు తెలియజేసిన పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ కార్మికుల హక్కులు, పనికి తగ్గ సమాన వేతనాల కోసం పోరాటం చేసి సాధించుకున్న రోజని కొనియాడారు. ఈ కార్యక్రమంలో కూటమి ప్రభుత్వ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వారందరికీ కూడా మరొకసారి వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి రాష్ట్రం కానివ్వండి, దేశం కానివ్వండి, ప్రపంచంలో ఈ రోజున అభివృద్ధి చెందాలంటే అందులో ముఖ్య పాత్ర పోషించేది కార్మికులే. వారి వల్ల ఈ రోజున మరి దేశాలన్నీ కూడా ముందుకెళ్తా ఉన్నాయి, అభివృద్ధి చెందుతా ఉన్నాయి అంటే అది పూర్తిగా కార్మికుల యొక్క ఫలితమే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మన రాష్ట్రం కూడా పూర్తి స్థాయిలో కార్మిక సోదరులందరికీ కూడా అండగా ఉండాలన్న లక్ష్యంతో ఈ రోజున పనిచేస్తూ ఉంది. గతంలో మన అధికారంలో ఉన్నప్పుడు కానివ్వండి, అదేవిధంగా ఇప్పుడు ఎన్డీఏ కూటమి భాగస్వామ్యం ఉన్నప్పుడు కూడా అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతోటి మరి కార్మిక సోదరులందరినీ కూడా ఆదుకోవడం మనందరం కూడా చూసాం. తప్పకుండా కార్మిక సోదరులందరికీ కూడా కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ మరొకసారి కార్మిక సోదరులందరికీ కూడా మరి మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటాం.